Hi, hello, good morning viewers. ఎలా ఉన్నారు? RK టీవీకి స్వాగతం. సో అందరికీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, దయచేసి మా వీడియోస్ని సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోస్ మీ ముందుకు రావడం జరుగుతుంది. సో ఇవాళ టాపిక్ వచ్చేసి గవర్నమెంట్ టీచర్స్ గురించి. సో రీసెంట్గా మనకు సుప్రీంకోర్టు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఎవరైతే టూ థౌజండ్ లెవెన్ ముందు ఎవరైతే టీచర్ ఉద్యోగాలు పొందారో వాళ్ళు తప్పనిసరిగా టెట్ ఎగ్జామ్ పాస్ అవ్వాల్సిందే. వాళ్ళ ప్రమోషన్స్, సో ఏదైతే teachers up to five years సర్వీస్లో ఉన్నారో వాళ్ళు టెట్ ఎగ్జామ్ రాయకుంటే, ఖచ్చితంగా వాళ్ళు టెట్ ఎగ్జామ్స్ రాసి కంప్లీట్ చేయాల్సిందే. ఎవ్రీ ఇయర్ టూ టైమ్స్ అనేది మన స్టేట్ గవర్నమెంట్ టెట్ ఎగ్జామ్స్ పెట్టడం జరుగుతుంది. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ గవర్నమెంట్ టీచర్స్కి. ఆల్మోస్ట్ తెలంగాణ స్టేట్లో thirty to forty thousand teachers ఈ లిస్ట్లో ఉన్నారు. So almost two thousand twelve నుంచి ఇది ఇంప్లిమెంట్లో ఉంది స్టేట్ గవర్నమెంట్లో. సో నాకు తెలిసిన టూ థౌజండ్ ట్వెల్వ్ నుంచి ఎవరైతే టీచర్స్ ఉన్నారో వాళ్ళకి ఇష్యూస్ రావు. కానీ దానికన్నా ముందు ఉన్న టీచర్స్కి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. So let's prepare for TET. So TET పైన మీరు కొంచెం స్టార్ట్ చేయండి ఆలోచించడం. సో మైట్ బి మీరు ఆలోచించవచ్చేమో, లేదు మా అసోసియేషను సుప్రీంకోర్టుకి మళ్ళీ రివ్యూ పిటిషన్ వేస్తుంది, రివ్యూ పిటిషన్ వేసినాక మీకు న్యాయం జరుగుతుంది. కానీ ఇది సుప్రీంకోర్టు ఇచ్చిన డెసిజన్ ఫర్ పాన్ ఇండియా ఇచ్చారనమాట. ఇండియా లెవెల్లో ఇచ్చారు. రేపు ఫ్యూచర్లో ఇది తప్పకుండా ఇది అమలు అవుతుంది. ఎందుకు ఆ, ఇది ఆల్మోస్ట్ అమలు అయింది. సో ఎందుకు అంటే ఇది చిల్డ్రన్స్కి ప్రాపర్ ఎడ్యుకేషన్ దొరికేటందుకు, ప్రాపర్ టీచర్ సెలెక్షన్స్ కోసం ఈ టెట్ ఎగ్జామ్. సో నాకైతే బాగా నచ్చింది ఈ యొక్క ప్రాసెస్. సో తప్పకుండా ఈ ప్రాసెస్ అనేది ఇంప్లిమెంట్ అవుతుంది. సో దయచేసి టీచర్స్ ఎవరైతే టూ థౌజండ్ లెవెన్ ముందు ఉన్న బ్యాచెస్ ఉన్నారో, సో తప్పకుండా మీరు ఇయర్ మీకు టూ ఇయర్స్లో ఇది కంప్లీట్ చేయాలని. మ్, ఎవరైతే ఫైవ్ ఇయర్స్ టెన్యూర్ కంప్లీట్ చేశారో యాజ్ ఎ టీచర్గా, వాళ్ళు విదిన్ టూ ఇయర్స్లో ఇది కంప్లీట్ ఎగ్జామ్కి అటెండ్ అవ్వాలి, మార్క్స్ క్వాలిఫై మార్క్స్ తెచ్చుకోవాలి. అది ఒకసారి మీకు సర్టిఫికేట్ వచ్చిందంటే ఇక లైఫ్ టైం మీకు ఏం ఇష్యూస్ ఉండవు, మీ ప్రమోషన్స్ ఆగవు, మీ అన్ని ఇంక్రిమెంట్స్, పెన్షన్స్ అనేది ఫ్లూయెంట్గా జరుగుతుంది. ఒకవేళ ఈ టెట్ ఎగ్జామ్ మీరు చేయకపోతే, అటెండ్ కాకపోతే, మీకు ఈ టెట్ సర్టిఫికేట్ లేకపోతే మీ జాబ్ పోతుంది. సో దయచేసి ఆ ఆ పరిస్థితి తెచ్చుకోకండి. ఇవాళ నుంచి స్టార్ట్ చేయండి ప్రిపరేషన్స్ కోసం. ఆమ్, లేదు మీ అసోసియేషన్ పోయి ఫైట్ చేస్తుంది, అది చేస్తుంది అని అనుకోకండి. మీరు ఆల్రెడీ టీచర్స్ కాబట్టి ఆ, మీకు ప్లెంటీ ఆఫ్ నాలెడ్జ్ ఉంటుంది స్టడీస్ పైన. సో తప్పకుండా మీరు హండ్రెడ్ పర్సెంట్గా గెయిన్ అవుతారు, హండ్రెడ్ పర్సెంట్గా మీరు సక్సెస్ అవుతారు. సో దయచేసి మీరు కాన్సన్ట్రేట్ చేయండి. ఇదే మా RK TV సూచన. సో మీకు మరిన్ని అప్డేట్స్ పైన వస్తాము. ఆ టెట్ ఎగ్జామ్ ఏంది, ఎలాంటి పేపర్స్ ఉంటాయి, సో దాని గురించి ఇట్లా మీకు షార్ట్ వీడియో చేయడం జరుగుతుంది. Thank you for watching R K T V.